అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీకు విరోధముగా ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా 54:17. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? ప్రభు అయిన యెహోవా సెలవిస్తున్న మాట ఇది. మరి మరో మాట నిర్గమ 23:22లో చూస్తే, నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునయ్యుందును అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎప్పుడు అది జరుగుతుందంటే, నీవు దేవుని మాటను జాగ్రత్తగా విని ఆయన చెప్పినది యావత్తు చేసిన ఎడల అని చెప్తున్నారు. ఇంకో విషయం ద్వితీయోపదేశకాండ 28:7 వచనంలో, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును, వారు ఒక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలు నీ ఎదుట నుండి పారిపోదురు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఇలా ఎప్పుడు జరుగుతుంది అని అంటే 1వ వచనం, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల ఇలా జరుగుతుంది. ఇంకను చూస్తే యెషయా 54:15లో, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారు అగుదురు, జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు. Praise lord. మరి సామెతల 16:7లో, ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఇట్లా జరుగుతుంది. మరి ఇలా ఈ లేఖన భాగాలు మనం పరిశీలించి చూసినట్లయినా మన విరోధులను గూర్చి, మన శత్రువులను గూర్చి దేవుని ఆలోచన ఏమై ఉన్నదో మనకు స్పష్టమవుతోంది కదా. అవును, దేవుని మాట శ్రద్ధగా విని ఆయన మాట ప్రకారము లేక ఆయన ఆజ్ఞ ప్రకారం అనుసరించి నడుచుకుని దేవుని తృప్తిపరచగలిగితే మనకు శత్రువులు విరోధులు ఉండరు. విరోధులుగా ఉండినను వారు వర్ధిల్లరు. గనుక ఒక టైంలో వారు నీ పక్షపు వారు అయిపోతారు. Praise lord. ఎంత గొప్ప వాగ్దానం ఇది. అందుకే దేవుని మాటను శ్రద్ధగా వినుటకును, విని తన ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా మార్చుకుందుముగాక, మలుచుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరలోకనాథుడా, నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మీరు మా విరోధులకు విరోధుగాను, మా శత్రువులకు శత్రువులుగాను ఉండి మా విరోధులను వర్ధిల్లకుండా చేయువాడవును, మా శత్రువులను మా పక్షపు వారిగా చేయువాడవును అయ్యున్న దేవా యెహోవా, మేము నీ మాట శ్రద్ధగా వింటూ నీ ఆజ్ఞానుసారముగా నడుచుకుంటూ మా ప్రవర్తన యావత్తు నీకు ప్రీతికరమగునట్లు నడుచుకొనుటకు నీ కృపను మెండుగా నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.